సిద్దిపేట జిల్లా కోహెడ మండలం సముద్రాల గ్రామంలో ఆస్తి తగాదాలలో కొలపల్లి రాజయ్య అనే వ్యక్తిపై యాసిడ్ పోసి చావుకు కారణమైన అతని భార్య లక్ష్మి, కుమారుడు నరేష్ అలియాస్ సందీప్లను అరెస్టు చేసి ఏఎస్పీ మహేందర్ మీడియా ముందు ప్రవేశపెట్టారు. హుస్నాబాద్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏఎస్పీ మాట్లాడుతూ గత నెల జూన్ 22న సముద్రాల గ్రామానికి చెందిన కొలపల్లి రాజయ్య అనే వ్యక్తి కొలపల్లి రాజయ్య అనే వ్యక్తి అనుమానాస్పదంగా మృతి చెందాడని గ్రామ వీఆర్ఏ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయగా, గ్రామానికి చెందిన కొలపల్లి రాజయ్య తాగుడుకు బానిసై తరచుగా తన భార్య లక్ష్మిని వేధించేవాడని, గ్రామంలో రాజయ్య పేరిట ఉన్న 5 ఎకరాల భూమిని 2 ఎకరాల భూమిని అమ్మి కుమారుడికి ఇవ్వకుండా తాగుతూ వృధా ఖర్చులు చేశాడని యాసిడ్ దాడి చేశారు. బయట తెలిస్తే పరువు పోతుందనే ఉద్దేశంతో ఓ యాక్సిడెంట్లో రాజయ్యకు దెబ్బలు తాకి గాయాలైనట్లుగా బంధువులను, గ్రామస్తులను నమ్మించి చికిత్స కోసం సిద్దిపేట ఆసుపత్రికి తరలించారని, అయితే రాజయ్య పరిస్థితి విషమించడంతో అక్కడి నుండి కరీంనగర్ ఆసుపత్రికి తరలించగా అక్కడ మృతి చెందినట్లు తెలిపారు. ఆస్తి తగాదాల విషయంలో రక్త సంబంధికులను హత్య చేయడం బాధాకరమని, ఎలాంటి తగాదాలు ఉన్నా పోలీసులను సంప్రదించాలని, ఎవరైనా ఇలాగే అనుమానాస్పదంగా మృతి చెందినట్లు అనిపిస్తే చుట్టుపక్కల వారు కానీ బంధువులు కానీ పోలీసులకు సమాచారం ఇవ్వాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఖమ్మం వెంకటేశం వాళ్ళ అన్న కొడుకు, అన్న బిడ్డ
సిద్దిపేట పోలీస్ కమిషనరేట్ పరిధిలోని హుస్నాబాద్ డివిజన్ హుస్నాబాద్ సర్కిల్లోని కోహెడ పిఎస్లో ఈ నెల 5వ తారీఖు రోజు సముద్రాల విఆర్ఏ ఒక ఫిర్యాదు చేసిన మోటం పిచ్చపతి. ఆ ఫిర్యాదు ఏమనగా, గత నెల జూన్ 20 తారీఖు రోజు, జూన్ 22వ తారీఖు రోజు రోడ్డు ప్రమాదం వల్ల కొల్లిపల్లి రాజయ్య చనిపోయినాడని, క్రిమేషన్ దహన సంస్కారాలు కాలబెట్టారని తెలిసి, ఆ తర్వాత అతను ఊరిలో విచారించగా కొల్లిపల్లి రాజయ్య చనిపోయిన మృతస్థుడు, అతని భార్య లక్ష్మి, అతని కొడుకు కొల్లిపల్లి నరేష్ ఎలియాస్ సందీప్ కుమారు గత నెల 20 తారీఖు రోజు వాళ్ళు భూమి 5 ఎకరాల భూమి ఉంటే 2 ఎకరాల భూమి అమ్మిండు. భూమి అమ్మిన పైసలు ఒక కిస్తీ పైసలు 9 లక్షలు పుట్టినాయి. మిగతా పైసలు తీసుకోవడానికి అతను చంపితే బాగుంటుందని అతని మీద 20 తారీఖు జూన్ 20 తారీఖు రోజు బావి దగ్గర సిద్దిపేట నుంచి యాసిడ్ తీసుకొచ్చిండ్రు. యాసిడ్ పోసిండ్రు ఎద మీద, ఛాతి పైన, ఆ తర్వాత చేయి మీద పోసిండ్రు. ఆ తర్వాత 21వ తారీఖు రోజు జూన్ 20 తారీఖు రోజు యాసిడ్ పోసిండ్రు. 21వ తారీఖు రోజు సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రి, తర్వాత భాస్కర్ ప్రైవేట్ ఆసుపత్రి తీసుకుపోయిండ్రు. మళ్ళీ ఆ చికిత్స నాకుంటే 22వ తారీఖు రోజు కరీంనగర్ ఆసుపత్రికి తీసుకుపోయిండ్రు. అక్కడ హాస్పిటల్ తీసుకుపోగానే చనిపోయినని అక్కడ గవర్నమెంట్ డాక్టర్లు సర్టిఫై చేసిండ్రు. ఆ తర్వాత జూన్ 22వ తారీఖు రోజు పోలీసు వారికి ఎవరికి తెలియకుండా రోడ్డు ప్రమాదంలో చనిపోయారని చెప్పి క్రిమియేషన్ దహన సంస్కారాలు చేసిండ్రు. ఆ దానిపైన మోటం పిచ్చి ఫిర్యాదు పైన కోహెడ ఏఎస్ఐ మజారుద్దీన్ 302, 201 కింద హత్యానేరం కింద కేసు నమోదు చేసి పరిశోధన చేపట్టడం జరిగింది. సిఐ హుస్నాబాద్ ఎల్లు రఘుపతి రెడ్డి ఆ పరిశోధన చేపట్టి ఆ సముద్రాల గ్రామాన్ని సందర్శించి, ఆ తర్వాత ఎక్కడైతే క్రిమియేషన్ చేసిండో ఆ బాడీ అక్కడ సందర్శించి విట్నెస్లను ఎగ్జామిన్ చేసి ఈరోజు వారిని ఎవరైతే చనిపోయిన మృతస్థుడు రాజయ్య, మృతస్థుని భార్య, రెండో భార్య లక్ష్మి, తర్వాత కొడుకు సందీప్ కుమార్ ఎలియాస్ నరేష్ను ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళను అదుపులో తీసుకొని వారిని విచారించి కోర్టుకు రిమాండ్ గురించి పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా సమాజంలో ఆస్తి గురించి చాలా సంఘటనలు జరుగుతున్నాయి. ఈ సంఘటన జరిగి 15 రోజులైనా కూడా గ్రామస్తులు ఎవరు కూడా అంటే ఎవరు సమాచారం ఎవరు ఇవ్వలే. అంటే ఇటువంటి సంఘటన జరిగినప్పుడు పోలీసు వారికి 100 నంబర్కు లేదా కన్సర్న్ సిఐలకు కానీ ఎస్ఐలకు కానీ మా ఏసీపీ కానీ ఫోన్ చేసి సమాచారం ఇవ్వచ్చు. మానవత్వం మధ్య ఆస్తి గురించి సొంత భర్తను తర్వాత ఈ కొల్లిపల్లి లక్ష్మి వాళ్ళు చంపిండ్రు. ఇటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరము. అట్లాగే ఎవరైనా కూడా ఇంటి పక్కల కానీ చుట్టుపక్కల కానీ ఇన్సిడెంట్ జరిగినప్పుడు పోలీసు వారి దృష్టికి తీసుకొచ్చి ఇటువంటి గతం మరోసారి ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడాలని చెప్పి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము.
మంచి.